ఎస్సీ ఎస్టీ బీసీ యునైటెడ్ ఫోరం జిల్లా మహిళా అధ్యక్షురాలిగా పూనమల్లి అనుపమను నియమిస్తున్నట్లు ఆ సంస్థ జాతీయ ఉపాధ్యక్షులు వేగురు విజయ్ అంబేద్కర్ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవరావు భవన్ భవన్లో మంగళవారం ఆయన మాట్లాడుతూ సమాజంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు అసేక ఇబ్బందులు పడుతున్నారన్నారు వారికి అండగా ఉండేందుకు మహిళా విభాగాన్ని మరింత బలోపేతం చేస్తున్నామన్నారు విద్యావంతురాలైన అనుపమను మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలిగా నియమించడం వల్ల మహిళలకు న్యాయం అనంతరం పూనమల్లి అనుపమ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ యునైటెడ్ ఫారంలోకి రావడం తనకు ఎంతో ఆనందకరమన్నారు చిన్నప్పటి నుంచి సేవ అంటే తనకు చాలా ఇష్టమని సమాజంలో అట్టడుగు ఉన్న మహిళలకు తనవంతుగా సేవలు అందిస్తామని పేర్కొన్నారు పలిగిలి చిన్నయ్య సాల్మాన్ డానియల్ బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు ఈ ఫారంలోకి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం ఈ ఎస్సీ బీసీ మైనారిటీల మహిళల కోసం జిల్లా అధ్యక్షురాలుగా నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు అందరికీ నా కృతజ్ఞతలు ఖచ్చితంగా నేను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను ఎవరికైనా ఎక్కడైనా ఏ ఇబ్బందులైనా కలిగి ఉంటే మహిళల కోసం ఖచ్చితంగా నా సాయశక్తుల నేను నా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను వాళ్ళకు ఉపయోగకరంగానే నేను ఉంటాను ఆ విధంగా నేను ఉండాలని చెప్పని మీరు నన్ను ఎన్నుకున్నందుకు చాలా సంతోషం ఇంకా ఎస్సీ ఎస్టీ మహిళలు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని సార్ ఇప్పుడు నాతో చెప్పున్నారు ఆ ఇబ్బందులు నిజంగా ఎదుర్కొంటున్న సమస్యలు నిజంగా నాకు ఎదురుపడితే ఆ ఇబ్బందుల కోసం ఆ ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా వారి దగ్గర రెక్టిఫై చేయడానికి నా సాయశక్తులా నేను కృషి చేస్తాను మరొకసారి ఈ ఫారంలోకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళల కోసం నేను ఇంకా ఎంత కృషి చేయగలనో నా పెద్ద నాకు ముందున్న పెద్దవారిని చూసి ఇంకా ఏమేమి నేను చేయగలనో వారిని చూసి నేర్చుకొని ఇంకా బాగా నా చదువును కూడా దీనికే ఉపయోగకరంగా మార్చుకుంటాను సేవ చేయడానికి నాకు చాలా సంతోషం ఇష్టం కూడా ఆ ఇష్టాన్ని ఇంకా ఎక్కువగా ఈ మహిళల కోసం నేను ఉపయోగించుకుంటాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు జై ఫూలే జై భీమ్ ఐ యామ్ విజయ్ అంబేద్కర్ ఆల్ ఇండియా ఎస్సీఎస్టీ బీసీ అండ్ మైనారిటీ స్టూడెంట్ ఫోరం నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను గత ఆరు సంవత్సరాలుగా మా యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో దాదాపు నాలుగు జిల్లాల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా తెలంగాణ ఒడిస్సా ఇటు తమిళనాడు ఈ ప్రాంతాల్లో కూడా యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీల సమస్యలు పరిష్కరిస్తూ మరీ ముఖ్యంగా బహుజన మహనీయునటువంటి ఫూలే అంబేద్కర్ మహనీయుల గురించి అవగాహన కలిగిస్తూ ముందుకెళ్తూ ఉన్నాం ఈ క్రమంలో ఎంతోమందికి ఇటు పోలీస్ స్టేషన్ పరంగా రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ముందుకెళుతున్నాం మరి సేవలను గుర్తించి గమనించి పూనమల్లి అనుపమ గారు షీఈ్ ఎన్ ఎడ్యుకేటెడ్ వారు మేము కూడా ఫోరంలో జాయిన్ అయ్యి మేము కూడా ఈ మహిళలకు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ మహిళలకు మా సర్వ సర్వీస్ అందిస్తాము అని ముందుకు రావడం జరిగింది ఎస్ కావాలి ఈ రోజుల్లో ఎస్సీ ఎస్టీబీసీ మైనారిటీ మహిళలు చాలా కష్టాలు పడుతున్నారు అన్ని రకాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలా వివక్షను కూడా ఎదుర్కొంటున్నారు ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి విద్యావంతులైన మహిళలు ముందుకొచ్చి సర్వీస్ అందిస్తామని చెప్పడం చాలా సంతోషం మరి అనుపమ గారిని మా యునైటెడ్ ఫోరంలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఇక నుండి ఈ నెల్లూరు జిల్లా ఎస్సీ విభాగంలో మహిళా అధ్యక్షురాలుగా వారిని మేము ఫోరంలోకి ఆహ్వానిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని ఈరోజు మా జాతీయ అధ్యక్షులు బేగా రవి రాఘవేంద్ర గారి సూచన మేరకు నిర్వహిస్తున్నాం సో అనుపమ గారు మా ఫోరంలోకి వచ్చి ముఖ్యంగా పేదలైనటువంటి బడుగులైనటువంటి ఎస్సీ ఎస్టీబీసీ మైనారిటీలకు సర్వీస్ అందిస్తూ ఇటు పోలీస్ స్టేషన్ పరంగా రెవెన్యూ సామాజిక మిగతా అన్ని రంగాల్లో కూడా స్ట్రగుల్ అవుతున్నటువంటి మహిళలకు తను బాసటగా అందించి తన సహాయ సహకారాలు అందిస్తూ వారికి సేవలు అందిస్తూ వారి జీవితాన్ని సార్థకం చేసుకొని మనవి చేస్తున్నాం మరి మన బహుజన మహనీయుంటి మహిళా మణులు సావిత్రి బులే గారు అలాగే అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి గారు అలాగే షేక్ ఫాతిమాబి గారు ఇలాంటి వాళ్ళంతా కూడా మాకు స్ఫూర్తిగా ఉన్నారు వారిని స్ఫూర్తిగా తీసుకొని నిరుపమ గారు సారీ గారు మంచి సేవలు అందిస్తూ సమాజంలో గుర్తింపు తెచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాటలు నీ కోసం బతికితే నీతోనే అంతమైపోతావు జనం కోసం బతికితే జనంలో ఉంటావు అన్నటువంటి మాటను సార్థకం చేసుకోవాలని వారికి మనవి చేస్తూ మరొకసారి వారిని మా యునైటెడ్ ఫోరం కుటుంబంలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ వారి సేవలను అందించమని మనవి చేస్తున్నాను థ్యాంక్ యూ